హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈరోజు నెల్లూరు సిటీలో మినీ బైపాస్కి అతి దగ్గరలో ఒక జీ ప్లస్ వన్ పైన పెంట్ హౌస్తో సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలోకి వచ్చేసామండి. మెయిన్ గేట్ తీసుకొని ఈశాన్య కార్నర్లో బోరింగ్ కూడా ఉంది, రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉండి చాలా విశాలంగా ఉంటుందండి హౌసు. ఒక కారు, రెండు మూడు కార్లు కూడా, రెండు కార్లు అయినా కూడా పార్కింగ్ చేసుకునే దానికి అవకాశం అయితే ఉంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. ఇది ఇంటి యొక్క మెట్లు. ఇదంతా కూడా చూడండి, ఒకసారి కవర్ చేస్తున్నాము. టూ బిహెచ్కే హౌస్ అండి. కింద పైన కూడా టూ బిహెచ్కే హౌసు, పైన పెంట్ హౌస్ ఉంటుందండి. ఎప్పుడైతే మనము మెయిన్ డోరు కవర్ చేసి లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇప్పుడు మనం మెయిన్ డోర్ తీసుకుని హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇదంతా కూడా hall area. Two B H K house అండి. పైన సీలింగ్ కూడా చేసి ఉన్నారు. చాలా విశాలంగా ఉంటుందండి హౌసు. ఈ హౌస్ యొక్క స్థలం ముప్పై రెండు అంకణాలండి. ఎదురుగా టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. పూజ ఏరియా కూడా ఉంటుందండి. టూ బిహెచ్కే హౌసు, రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఇది ఇప్పుడైతే డైనింగ్ ఏరియాలోకి వచ్చామండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, కిచెన్ ఏరియా కూడా ఉంటుంది. పూజ ఏరియా కూడా ఉంటుందండి ఈ హౌస్కి సంబంధించి. ఇది కిచెన్ ఏరియా అండి. పక్కనే కూడా పూజా రూమ్ కూడా మీరు చూడవచ్చు. ఇది పూజ ఏరియా అండి. పూజ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి ఒకసారి. కిచెన్ ఏరియాలోకి వచ్చామండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. వుడ్ వర్క్ కూడా ఉందండి ఇక్కడ కిచెన్ ఏరియాలో. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ముప్పై అండి. కట్టుబడి వచ్చేసి నలభై ఐదు అంకణాల వరకు ఉంటుంది. జీ ప్లస్ వన్ ప్లస్ పైన పెంట్ హౌస్ కూడా ఉంటుందండి. ఓనర్ కింద ఉండేసి పైన బాడుకైనా ఇచ్చుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ డైనింగ్ ఏరియాలో ఉన్నాము మనం, బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి two B H K with attached washrooms. అదేవిధంగా పైన కూడా సేమ్ ప్లాన్ ఉంటుందండి, టూ బిహెచ్కే హౌసు. పైన పెంట్ హౌస్ కూడా ఉంటుందండి. పైన రెంట్లకు ఉన్నారు. ఒక రిజిస్ట్రేషన్ సింగిల్ డాక్యుమెంట్ ఉందండి ఈ హౌస్కి సంబంధించి.
ఇదంతా డైనింగ్ ఏరియాలో ఉన్నాం చూడండి. జీప్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న master bedroom, dining area, hall area అంతా కూడా కవర్ చేసాము. ఇప్పుడు అది చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. సింగిల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయితే ఉందండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి నైన్ ఇయర్స్ అయిందండి. రెంటల్ పర్ప రెంటల్ పర్పస్లో కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మనం సెట్ బ్యాక్ ఏరియా కవర్ చేద్దాం చూడండి. పైన కామన్ వాష్రూమ్ కూడా ఒకటి ఉందండి. ఇదంతా కూడా గార్డెన్ లాగా చేస్తున్నారు. చాలా విశాలంగా ఉంటుందండి. ఇంటి వెనక ఇంటి బయట స్థలం కూడా చాలా విశాలంగా వదులున్నారు. ముప్పై రెండు అంకణాల స్థలంలో కన్స్ట్రక్షన్ అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది డిఫామ్ పట్టా అండి. ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ మాత్రమే ఉంది. పైన జీ ప్లస్ వన్ కవర్ చేద్దాం చూడండి. జీ ప్లస్ వన్ ఉన్న హాల్లోకి ఎంటర్ అయ్యామండి మనం. టూ బిహెచ్కే హౌస్ హౌస్ అండి. ఇక్కడ కూడాను గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా ప్లాన్ ఉంటుందో ఇక్కడ కూడా అదే విధంగా ప్లాన్ ఉంటుంది. రెండు బెడ్రూమ్లు, ఒక డైనింగ్ ఏరియా, ఒక హాల్ ఏరియా, ఒక కిచెన్ ఏరియా, పూజ ఏరియా కూడా ఉంటుందండి. ఇది పూజ ఏరియా అండి. పక్కనే మీరు చూడవచ్చు. ఇది కిచెన్ కిచెన్ ఏరియా పక్కనే ఉందండి చూడండి. Two B two B H K house అంటే రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి ఇప్పుడు మనము. మాస్టర్ బెడ్రూమ్ ఏరియా ఇదంతా కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి మాస్టర్ బెడ్రూమ్ కూడా. అదేవిధంగా చైల్డ్ బెడ్రూమ్ కూడా చైల్డ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. పక్కనే చైల్డ్ బెడ్రూమ్ కూడా మీరు చూడవచ్చు. చైల్డ్ బెడ్రూమ్లో అయితే వుడ్ వర్క్ చేయలేదండి, అటాచ్డ్ వాష్రూమ్ మాత్రమే ఉంది. ఓవరాల్గా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for friends. పైన పెంట్ హౌస్ కూడా కవర్ చేద్దాము. వీడియో కంటిన్యూగా చూడండి. Thank you so much friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.